బాబా మాయ గురించి ఏం చెప్పారు అనేటువంటి విషయం ఇవాళ తెలుసుకుందాం. ఒకసారి బాబా దర్శనం ఇస్తున్నప్పుడు కొంతమంది బొంబాయి ప్రేమికులు ఎవరో వచ్చారట. వచ్చి వాళ్ళందరూ ప్రార్థన చేసుకోండి ప్రార్థన చేసుకోవడం మొదలు పెడుతుంటే ఒక బాబా ప్రేమికుడు ఇలా ప్రార్థన చేస్తున్నట. ఏమని? గట్టిగా, భగవంతుడా నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు, నీ సేవ చేసుకోవడానికి నాకు ఇంకా ఆయుష్ ప్రసాదించు, ఇలాగ కోరికలు చదువుతూ ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు బాబా అన్నట్టు, ఇది ప్రార్థన కాదు, కోరికల జాబితా అని బాబా అన్నారట. అని చెప్తూ మీరు అందరూ కూడా ఎందుకు భ్రాంతిలో, అంటే ఈ కోరుకోవడం అంటే మనకి భ్రాంతిలో ఉన్నట్టే కదా, మన ఈ ప్రపంచంలో ఉన్నట్టు. అందుకని భ్రాంతిలో ఉన్నారని తెలిసి కూడా మళ్ళీ ఆ భ్రాంతిలో ఉంటూనే వాటిని ఉన్నారని తెలిసి మళ్ళీ ఆ భ్రాంతిలో ఉంటూనే మళ్ళీ ఇంకా అవే అవే ఎందుకు కోరుకుంటున్నారు అని బాబా అడుగుతారు. అడుగుతూ మాట్లాడుతూ చెప్తూ అప్పుడు బాబా ఆ పక్కనున్న బాబా మండలి మెంబర్ని ఒకరిని పిలిచి ఈ ప్రపంచం ఈ మాయ యొక్క భ్రాంతిలో ఎలా కుట్టుమిట్టాడుతోందో దాని గురించి చేసే కథ చెప్పమని బాబా మండలిలో ఒకరిని పిలిచి బాబా చెప్పారట. ఇది మనం వినే ఉంటారేమో చాలా మంది అందరూ. మాయ యొక్క ప్రభావం, మాయ పట్టు ఎలా ఉంటుంది అనేటువంటి సంఘటన ఒక మండలి మెంబరు చేత బాబా చెప్పించారు. అదేంటంటే ఇది ఇవాళ చెప్పుకుందాం. ఒక బిచ్చగాడు ఉన్నట్ట. అతనికి ఆ గుడి ముందు ఎప్పుడు కూడా భిక్ష ఎత్తుకుంటూ ఉంటాడు. ఆ రోజుల్లో పూర్వం రోజుల్లో అనమాట, 100 నయా పైసలు కూడగడితే ఒక వెండి రూపాయి వస్తుంది. 100 పైసలు అన్ని కూడబెడితే అలా అందరూ వేసిన భిక్ష అంతా దాచుకుంటే ఆ ఒక వెండి రూపాయిని నాణ్యంగా మార్చాడు. ఆ 100 పైసలు ఇవ్వగానే ఒక వెండి నాణ్యం, ఒక వెండి రూపాయి నాణ్యం వచ్చేది. అలాగా అతనికి అలా అడుక్కుని వచ్చిన డబ్బులన్నిటువంటి కూడబెట్టి కూడబెట్టి 25 వెండి నాణ్యాలు సంపాదించేట ఆ భిక్షగాడు. ఆ పైసలన్నీ కూడబెట్టి వెండి రూపాయిగా మార్చడం. అలాగే 25 వెండి నాణాలు అవి సంపాదించేసరికి ఆ బిచ్చగాడు కాస్త ముసలివాడు అయిపోతాడు. ఇంకా చనిపోయే స్థితికి వస్తాడు అన్నమాట. త్వరలో చనిపోతానని అతనికి తెలిసిపోతుంది అప్పటికే. అప్పుడు అయితే ఈ 25 నాణ్యాలు పోగు చేసాను, నేనేం చేసుకోవాలి ఇంత డబ్బు అని ఆ దిక్కు తోచని స్థితిలో ఉన్నట. ఇదంతా నేను చనిపోతే ఎక్కడికి పోతుంది, జీవితకంతా వాడుకుని కష్టపడి పోగు చేసుకున్నానే, అయితే అవి నాతో దూరం అయిపోకూడదు, నాతోటే వచ్చేయాలి ఆ డబ్బులు అని చెప్పేసి ఆలోచించి ఏం చేసేట, ఇంత విలువైన వెండి నాణాలు అవి అలాంటివి తనతో పాటే సమాధి అయిపోవాలని నిర్ణయం చేసుకున్నాడు. ఇంత కష్టపడి సంపాదించేసరికి తను ముసలాడైపోయాడు, అది ఎక్కడో ఇవి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవడం ఎందుకు అని చెప్పేసి వాటి మీద ఉండేటువంటి మమకారం అనమాట. అది సమాధి చేయి తనతో పాటే తన బాడీతోటే వచ్చేయాలి, ఒకవేళ తను చనిపోయినా ఆ డబ్బు తనతోటే ఉండాలి అని ఆలోచించి ఆ మరణించిన తర్వాత కూడా ఎవరైనా దాన్ని జనం మిగతా జనం అందరూ దోచేసుకుంటారు ఈ డబ్బు అని చెప్పి తన దేహంలోనే ఎలాగోలాగా దాచుకోవాలని ఒక పథకం ఆలోచించాడు. ఆలోచించి ఈ 25 నాణాలని కూడా ఒక కుప్పగా పోసి వాటన్నింటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మింగేస్తున్నాడు. ఎందుకు, ఒకవేళ ఇంకా ముసలివాడు అయిపోయాడు కదా, చనిపోతాడు, అందుకని చెప్పేసి అవి మళ్ళీ బయట ఉంటే ఎవరో తీసేసుకుంటారు, తన శరీరంలోనే ఉండాలి. ఒకటి ఒకటి అలా మింగే ప్రయత్నం చేస్తున్నాడు. చేస్తున్నటువంటి ఆ అన్ని కూడా ఒకటి ఒకటి మింగుతున్నాడు మింగుతున్నాడు. అలా కష్టపడి ఆఖరికి అన్ని ఒకటి ఒకటి నీళ్లు పోసుకుని మింగుతున్నాడు. ఆ ప్రయత్నంలో ఆఖరికి ఊపిరాడక మరణిస్తాడు. అన్ని కాయిన్స్ మింగితే ఇంక మనిషి ఉంటాడు? అన్ని మింగేసరికి ఆడు ఊపిరాడక మరణిస్తాడు. కాకపోతే మరణిస్తే మరణించాడు, కానీ ఆ వాడి కోరిక నెరవేరింది. ఏంటి, నోరంతా పూర్తిగా బిగుసుకుపోయింది. ఆ నోట్లోనే ఆ నోరు బిగుసుకుపోయింది, చచ్చిపోయాడు. ఆ నోట్లోనే నాణాలన్నీ కూడా వాడి శరీరంలోనే ఉండిపోయాయి. వాడి కోరిక అయితే నెరవేరింది. అయితే ఒక బిచ్చగాడు కాబట్టి అతన్ని ఖననం చేయడానికి ఏదో ప్రజా ఖర్చు చలువు నలుగురు కొంచెం డబ్బులు వేసుకుని ఖననం చేసేసి ఏదో సగం సగం పూర్తి చేసి వెళ్ళిపోతారు ఆ శరీరాన్ని. అయితే అలా సగం సగం పూర్తి చేయడం వల్ల కొంత దేహం ఏమో మాంసాలు ఈ మృగాలు పశువులన్నీ తినేస్తే ఆ మిగిలిన ఎముకలు ఎండిపోతాయి. ఈ నోట్లో నాణాలతో ఉన్నటువంటి పుర్రె మాత్రం కొన్నాళ్ళకి ఎముకలు ఎండిపోయి బయటకు వచ్చేసి అలా ఉండిపోతే ఆ పుర్రె మాత్రం ఆ భూమి మీద అలాగ ఖననం చేసిన భూమి మీద అలా దొల్లుతూ ఉంది ఆ నాణెం. అయితే కొన్నాళ్ళకి ఆ దారింట వెళ్ళే పిల్లలు కొంతమంది, ఆ గ్రామంలో ఉండేటువంటి స్కూల్ పిల్లలందరూ కూడా దారిని పోతూ నేల మీద పడి ఉన్నటువంటి ఆ పుర్రెని కాలితో తన్నుతున్నారు. తన్నుతూ ఉంటే ఏంటి, 25 నాణాలు వెండి నాణాలు లోపల గల్లు గల్లుమని శబ్దం వస్తుంది. వస్తుంటే ఆ పిల్లని ఇంకా ఇంకా గట్టిగా తన్నారట బాల్లో ఆడుతూ. చూసరికి కానీ ఒక్కటి పడలేదు, బయటకి ఏం నాణ్యం పడలేదు. అలా అందరూ ఆడి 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 రోడ్డు మీద పిల్లలు ఆడి తన్నుతున్నారు, పడేస్తున్నారు. అలాగా అక్కడ అది అలా తొల్లుతూనే ఉంది. ఎంతో కొంతమంది పిల్లలు బాగా కొట్టి కొట్టి దాన్ని పగలగొట్టి ఇందులో ఏమున్నాయి తీద్దాం నాణాలని ట్రై చేశారు చాలా మంది పిల్లలు. ఎంత ప్రయత్నించినా కూడా ప్రయోజనం లేకపోయింది. అయితే ఆ పిల్లలు ఆ గ్రామంలో ఉండే కొంతమంది పిల్లలు ఏం చేశారంటే కొన్నాళ్ళు అయ్యాక ఆ పుర్రెని పట్టుకెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక తెలివైన వ్యక్తి వద్ద పట్టుకెళ్ళి ఆ పుర్రెని ఇవ్వడం జరుగుతుంది. ఇస్తే ఆ తెలివైన వ్యక్తి చూస్తాడు, దాన్ని అట్టే పెట్టి చూసి అప్పుడు వీడి వీడి ఇంతైనా చనిపోయినా వీడి శరీరంలో ఇంత స్కల్లోనే ఇంత నాణాలు ఉన్నాయి అని వాడు గ్రహించి వాడు ఏం చెప్తాడంటే అప్పుడు ఆ పుర్రెతో ఇలా చెప్తున్నాడు అనమాట. ఇక్కడ చూడవయ్యా చూడు, ఇది వీళ్ళందరూ నీ డబ్బుని, విలువైన డబ్బుని కాజేయాలనుకున్నారు ఈ పిల్లలు వీళ్ళందరూ. కానీ నేను నీ డబ్బుకి ఇంకొంచెం డబ్బు ఇస్తాను, నువ్వు కనుక నువ్వు నోరు తెరిచి ఆ నాణాలు నువ్వు నోరు తెరిచావు అనుకో, అందులో నేను ఇంకో 5 వెండి నాణాలు నీకు నీ పుర్రెలో నేను వేస్తాను అని చెప్పి అంటాడు. అప్పుడు అలా అనగానే ఆ పుర్రె ఒక్కసారిగా నోరు తెరుచుకుంటుంది. తెరుచుకోగానే ఈ తెలివైన వ్యక్తి ఏం చేస్తాడు, వెంటనే ఆ పుర్రెను కొట్టి ఆ 25 నాణాలు కూడా బయటికి తీసేసుకుంటాడు. అంటే ఇక్కడ బాబా ఈ ఒక మండలి సభ్యుడితో చెప్పించిన కథ ఏంటంటే మనకందరికీ తెలిసే ఉంటుంది. అంటే శరీరం తాళించేసే కూడా ఆ పుర్రెకి, ఆ మనసుకి, ఆ మాయ, ఆ ధనం వ్యాసంతో అప్పటికి కూడా అది నోరు తెరవదు. అంటే ఇంకో 5 నాణాలు ఇస్తాను తెరిచిందంటే అది ఎంత మాయలో జన్మ జన్మలకి తర్వాత జన్మకి కూడా అంత మాయలో ఆ భ్రాంతిలో అది ఆ మాయ యొక్క పట్టు అంత బలంగా ఉంది అని ఈ కథ ద్వారా మనం గ్రహించాలి అని బాబా చెప్తారు. చెప్తూ బాబా అంటారన్నమాట, ఈ అంటే ఆశ, అది ఇంకో 5 నాణాలు ఇవ్వను కానీ అది తెరిచింది. అంత అప్పటికి కూడా తర్వాత జన్మలో కూడా ఆ మాయ యొక్క ఆ ఆశ మనిషికి అలా చేస్తుంది అని చెప్పి బాబా అంటారన్నమాట. ఈ మాయ నుండి మీరు ఎంత ఎక్కువగా పొందితే అంత ఎక్కువగా దానిలో చిక్కుకుపోతూ ఉంటారు అని బాబా చెప్తారు. అంటే ఈ మాయ నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలి? సరే మనం మాయలో ఉన్నాము, ఈ కథ విన్నాం. ఈ మాయ నుంచి మనం బయటపడాలి అంటే బాబా ఏం చెప్తారంటే, అంటే విశ్వాసం ఉన్న వాళ్ళకి నేను ఇచ్చే సందేశం ఏంటంటే బాబా చెప్పింది ఈ మహా ఉత్కృష్టమైనటువంటి సత్యాన్ని అనుభూతి చెందాలంటే కొన్ని పాయింట్స్ చెప్తారు మాట బాబా. ఇవన్నీ అనుసరిస్తే ఈ 5-6 పాయింట్స్ అంటే ఇంచుమించుగా ఈ మైవిష్తో పోల్చినట్టే ఉంటాయి ఈ పాయింట్. ఇవి కనుక చేస్తే మీరు ఆ మాయ నుంచి కొంచెం బయటపడచ్చు అని బాబా చెప్తారు. అంటే భగవంతుణ్ణి సంపూర్ణ హృదయంతో ప్రేమించడం, ప్రేమ కావాలనే తపనతోటి ఆ తృష్ణతోటి తహతహలాడుతూ కూడా ఉండాలి. ఎప్పుడూ కూడా ఆ భగవంతుడితో ఐక్యం చెందాలి, ఐక్యం చెందాలి అనే తీవ్రమైన కోరికతోటి ఉండాలి. ఆ ప్రేమ నిమిత్తమే ఆ ప్రేమికుడు తనతో సహా సమస్తాన్ని విడిచిపెడతాడు. ఆ ప్రేమ కోసమే ఏదైనా విడిచిపెట్టగలగాలి. అలా ఉండాలట భగవంతుడి యందు ప్రేమ. అంతేకాకుండా మనకి ఈ సాధువులు, సత్పురుషులు ఇలాంటి భగవత్ ప్రేమికులతోటి నిత్యం సాహచర్యం చేస్తూ ఉండాలి. వాళ్ళతో సంపూర్ణ హృదయంతో వాళ్ళని సేవిస్తూ ఉండాలి. ఇవన్నీ చేయడం వల్ల మనం అంటే రోజు ఈ మాయలో పడిపోకుండా ఉండడానికి ఇవి చెప్తున్నారు బాబా. ఇంకా ఏంటంటే కామం, లోభం, క్రోధం, ద్వేషం, అధికారం, ఈ కీర్తికాంక్ష, ఇతరుల్లో తప్పులు వెతకడం, ఇలాంటి ప్రలోభాలన్నీ కూడా మన మనసుని సంరక్షించుకోవాలి. ఈ కామం, క్రోధం, లోభం, ద్వేషం ఇవన్నీ ఎక్కువైపోతూ ఉంటాయి మనకి, మన శరీర సహజమైన గుణాలు. వాటి నుండి కూడా మనం కొంచెం కొంచెంగా ఆ ప్రలోభాల నుండి మన మనసుని సంరక్షించుకోవాలట. అప్పుడు ఈ మాయలో పడకుండా ఉంటాము అని బాబా చెప్తున్నారు. మరొక పాయింట్ ఏంటంటే సర్వం కూడా విడిచిపెట్టేసి ఏకాంతంలో ప్రార్థన చేసుకోవడం.
నిత్యం కూడా భగవద్ ధ్యానం చేసుకోవడం, ఇవన్నీ కూడా బాహ్య పరిత్యాగం అన్నమాట. అంటే రెండు, అంతర్పరిత్యాగం, బాహ్య పరిత్యాగం అని రెండు అన్నమాట. ఈ బాహ్య పరిత్యాగం గురించి ఇది. మరి అంతర్పరిత్యాగం ఏంటంటే ప్రపంచంలో జీవిస్తూనే మనం దానికి ఏమీ అంటకుండా, దానికి సంగత్వ భావం లేకుండా, అటాచ్మెంట్ లేకుండా ఉండాలి. అంటే ప్రపంచ వ్యవహారాలన్నీ చక్క పెట్టుకుంటూ ఉండాలి, ఒక పరిశుభ్ర హృదయంతో మనసుతో, కానీ చక్క పెట్టుకోవాలి. కానీ దాని ఎందు తీవ్రమైన అటాచ్మెంట్ ఉండకూడదు. అలాగే తీవ్రమైన కార్యకలాపాల మధ్య కూడా నిస్సంగంగా జీవించడాలి అని బాబా చెప్తున్నారు. ఎంత మంచి కార్యకలాపాలున్నా నిస్సంగ అటాచ్మెంట్ లేకుండా ఉండడం. తర్వాత స్వార్థరహిత సేవ, అంటే నిస్వార్థ సేవను. ఈ నిస్వార్థ సేవను కూడా అందరూ కూడా అభ్యసించాలి. ఏంటంటే ఒక లాభాపేక్ష కానీ ప్రతిఫలాపేక్ష లేకుండా ఇతరులను సేవించడం. తన మనస్సుని ఎప్పుడూ కూడా తలక్రిందులు అవ్వకూడదు, ఆ నిరాశకి అన్నకి గురి కానీయకూడదు ఎప్పుడు కూడా. అంటే ఎటువంటి పరిస్థితిలో అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా, కష్టాలు వచ్చినా సుఖాలు ఏ వచ్చినప్పటికీ కూడా చిరునవ్వుతో ఎదుర్కొంటూ ఎప్పుడు ఇతరుల మంచి కోసమే, మన సంక్షేమాన్ని కూడా త్యాగం చేయడానికి ఇతరుల మంచి కోసమే మనం ఎప్పుడు మనం at the cost of your life అంటున్నారు బాబా చెప్తారు కదా సామెత, బాబా లైఫ్ my wish లో చెప్పినట్టుగా ఎప్పుడూ కూడా వాళ్ళ మంచి కోసమే చలికిస్తూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా చిరునవ్వుతో నిస్వార్థంగా ఉండేటువంటి జీవితాన్ని కూడా అలవాటు చేస్తారు. ఈ 5-6 పాయింట్లు కూడా మన my wish లో చెప్పిన పాయింట్స్ సంబంధించినవి. అంచేత ఇవి చేస్తూ ఉన్నట్టయితే మనం how to escape from illusion అనమాట. ఆ మాయ నుంచి ఎలా తప్పించుకోవాలి అనేటువంటిది మనకి ఇవి బాబా చెప్పినటువంటి విషయాలు అని ఈ కథ ద్వారా బాబా మండలికి చెప్పినటువంటి సంఘటన ఇది. అలాగే మరొక సంఘటన, ఇది లార్డ్ మెహర్లోదే. ఇంకా టైం ఉంది కనుక మరొక సంఘటన కూడా చెప్పుకుందాం. ఏంటంటే మనందరికీ తొలి రోజుల్లో మెహరాబాద్ వెళ్ళినటువంటి వాళ్ళకి తెలుస్తుంది, ఆది దుబాషి అని ఆయన సమాధి దగ్గర ఎప్పుడు ప్రేయర్స్ చెప్పినప్పుడు, ప్రసాదం ఇచ్చినప్పుడు 98, 99 ఆ ప్రాంతాల్లో, మన 99 ఆ ప్రాంతంలో వెళ్ళినప్పుడు ఒకసారి కూడా నేను చూడడం జరిగింది. అక్కడ ఉండేవారు సమాధి దగ్గర ఎక్కువగా రెగ్యులర్ గా సమాధి కేర్ టేకింగ్ గా ఉండేవారు ఆయన, ఆది దుబాషి అని. ఆది దుబాషి, రోడా దుబాషి, వాళ్ళకు ఒక కుమారుడు ఉన్నాడు మేర్వాన్ దుబాషి అని. వీళ్ళు ఎక్కువగా బాబా తొలి రోజుల్లో బాబాతో ఉండేవారు. 1960 నుండి 1962 ఆ ప్రాంతంలో ఎప్పుడు కూడా వీళ్ళు బాబాకి సన్నిహితంగా ఉండేవారు. బాబా ఎప్పుడు గురు ప్రసాద్లో ఉన్నా కూడా లాంగ్ దర్శన్స్, బాబాతో ఎప్పుడు చాలాసేపు దర్శనం చేసుకుంటూ చాలా అన్ని విషయాలు కూడా ఫ్యామిలీ విషయాలు మాట్లాడుతూ చాలా ఇదిగా క్లోజ్ గా ఉండేటువంటి వారు. తర్వాత 1962లో కూడా వీళ్ళ ఫ్యామిలీ అందరూ బాబా దర్శనం చేసుకున్నారు. వాడియా పార్క్ లో 54లో ఇచ్చినప్పుడు కూడా వీళ్ళు అప్పటి నుంచి కూడా ప్రేమికులు బాబా తెలుసుకున్నారు. వీళ్ళు కరాచీలో ఉండేవారు, తర్వాత పూనాలో సెటిల్ అయిపోయారు. ఆది దుబాషి, రోడా దుబాషి, వాళ్ళ కొడుకు మేర్వాన్ దుబాషి ఎప్పుడు కూడా బాబా దర్శనం. తర్వాత ప్రాక్ పశ్చిమ సమావేశం ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ 60 దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి వీళ్ళందరూ కూడా వీళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా బాబా దర్శనానికి వస్తారు. ఎప్పుడు ఈ ఆది దుబాషి, రోడా దుబాషి వీళ్ళు వచ్చినప్పుడు అప్పుడు ఆ సమావేశంలో అక్కడ దాడి కేరేవాలా కూడా ఉన్నాడు ఆ వేళ గురుప్రసాద్. ఎప్పుడు గురుప్రసాద్లో బాబా ఉన్నప్పుడు కూడా ఈ ఆది దుబాషిని రోజు కూడా వచ్చి దర్శనం చేసుకుంటూ ఉండమనేవారు ఆది దుబాషి. సో వీళ్ళకి ఆది దుబాష్కి మేర్వాన్ ఈ రోడా దుబాష్కి మేర్వాన్ దుబాష్ అని ఆయన ఉన్నాడు. ఈయన ఇప్పుడు మనకి ఇప్పుడు అమెరికా అది కూడా వెళ్ళి స్పీచ్లు అవి చెప్తున్నాడు ఈయన రోడా మేర్వాన్ దుబాషి. ఈయన బాబాతో అతి సన్నిహితంగా అని ఆయన 18 నెలలప్పుడే బాబా దర్శనం చేసుకున్నారు. బాబా మేర్వాన్ అని పేరు కూడా బాబా ఆయనకి పెట్టారు ఈయనకి దుబాష్కి. అయితే ఈయనకు ఒక అలవాటు ఉంది, కెనడాలో బాబా అన్ని చదివించడం అన్ని కూడా బాబా తో మాట్లాడి ప్రతిదీ బాబా ఎలా చెప్తే అలాగా చేసేవారు. ఈయన కెనడాలో చదువుకున్నాడు మేర్వాన్ దుబాయ్. ఈయన కుర్రాడుగా ఉన్నప్పుడు ఇతనికి ఒక అలవాటు ఉండేది. ఏంటంటే ఆ అలవాటు ఎక్కువగా ముక్కుని ఇలా ఎగరేస్తూ ఒక రకంగా ముక్కుని పక్కకు పెట్టి బాగా కనబడి ఇలా ఎగరేయడం అలవాటు ఉండేది. వీళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆదిని రోడా వీళ్ళిద్దరు కూడా ఆయనకి ఎంతో కష్టపడి అలవాటు మాన్పిద్దామని ఎంతో ట్రై చేస్తారు. ఒక్కడే కొడుకు వీడికి ఏంటి అలవాటు అని చెప్పి అలా అలవాటు చేస్తారు. ఎంతైనా కూడా అలవాటు ఎగరేస్తూ ఉండేవాట ఆ ముక్కు ఎప్పుడు కూడా. అప్పుడు ఎంత చెప్పినా ప్రయోజనం ఎలా మాన్పించాలో వాళ్ళకి అర్థం కాలేదు. అప్పుడు ఇంకా సరేలే వాళ్ళు కొన్ని రోజులు చెప్పి వదిలేశారు వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు. ఆ తర్వాత ఒక సందర్భంలో 60 ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ వీళ్ళందరూ కూడా దర్శనానికి వచ్చారు బాబా దగ్గర, ఆది దుబాష్ ఫ్యామిలీ. అప్పుడు ఆ దర్శనంలో దాడి కేరేవాళ్ళ మనందరికీ తెలుసు, ఆయన జాల్ కేరేవాళ్ళ వాళ్ళ నాన్నగారు. ఈ దాడి కేరేవాళ్ళు కూడా అందులో ఉన్నారు. ఉన్నప్పుడు అప్పుడు బాబా అడిగారట ఆయన్ని, ఆ డాడీ కేరేవాళ్ళని, ఏంటి ఆలోచిస్తున్నావు అని అడిగారట బాబా. అప్పుడు దాడి కేరేవాళ్ళ అన్నట, బాబా నీకు తెలుసును కదా అని అంటాడు. అంటే అప్పుడు బాబా అంటే బాబా నేను ఆలోచిస్తున్నాను నీకు తెలుసు కదా అంటాడనమాట. అంటే అప్పుడు బాబా ఇలా వ్యాఖ్యానించారట, ఏంటంటే నీకు చెప్పాను కదా నేను చందమామ లాంటి అందగత్తెని నీకు భారీగా ఇస్తానని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, అయినా నువ్వు ఇంకా ఆ విషయమే ఆలోచిస్తున్నావు ఎందుకు అంటే ఆయనకి ఇంకా అప్పటికి పెళ్ళి అవ్వలేదన్నమాట. అండ్ నువ్వు నీకు చందమామ లాంటి భార్యని నేను అందగత్తెని భార్యగా ప్రసాదిస్తానని నీకు ఎన్నోసార్లు చెప్పాను, అయినా నువ్వు ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. అడుగుతూ అప్పుడు ఆయనతో ఇలా అన్నారు. అప్పుడు అక్కడ వీళ్ళు కూడా ఉన్నారు, ఈ దాడి దుబాష్ ఫ్యామిలీ కూడా ఉన్నారట వీళ్ళు, రోడా వీళ్ళందరూ అదే ఆ దర్శనం ఇచ్చే టైంలో. అప్పుడు బాబా అప్పుడు ఆ దాడి కేరే వాళ్ళతో ఈ విధంగా అంటున్నారు. చూడండి ఎంత చక్కగా అంటున్నారంటే, నాకు నీ పట్ల పరిపూర్ణ విశ్వాసం ఉండాలి. ఎవరైనా నా ఎడల 100కి 100% విశ్వాసంతో సమస్తము నాకు విడిచిపెట్టినట్లయితే అతని బాధ్యతను దానంతట అదే నా భుజాల మీద పడుతుంది.
ఎవరైనా కూడా మనకి బాబా చెప్పారు కదా, ఎవరైనా కూడా నా బాధ్యత ఎక్కడ ప్రార్థించినా వాళ్ళ యొక్క సమస్యని నెరవేరుస్తాను అని బాబా వచ్చినట్టు మెసేజ్ ఒకటి ఉంది మనకి. ఎవరైనా కూడా 100కి 100% విశ్వాసంతో నాకు విడిచిపెట్లయితే అతని బాధ్యత నాదే అని చెప్పి నా భుజాల మీద పడుతుంది అని బాబా చెప్పారు. అప్పుడు పడ్డమే కాకుండా నేను నిర్వహించిన విశ్వ కార్యక్రమం నాకు ఉంటూనే ఉంటుంది. బాబా యొక్క విశ్వ కార్యక్రమం వీళ్ళొక్కడిదే కాదు కదా, మొత్తం యావత్ ప్రపంచం విశ్వ కార్యక్రమం ఆయనకు ఉంటూనే ఉంటుంది. కానీ దానిలో నేను పూర్తిగా ఉంటాను. ఇవాళ మన గురించి, ఇవాళ ఇంకొకళ్ళ గురించి, అందరి గురించి అలా ఆలోచిస్తుంటాడు అవతారుడు, అందరికీ తండ్రి ఆయన. అలా మునిగి ఉంటాను. అయినప్పటికీ కూడా ఒక ఏదైనా వ్యక్తి యొక్క భారం కనుక ఆయన మీద పడితే ఆ వ్యక్తి యొక్క భారం అతని పట్ల నాకు పూర్తి బాధ్యతను గుర్తు చేస్తూ ఉంటుంది. కాబట్టి అతని కోసం నేను సర్వం చేస్తాను అని బాబా చెప్పారు. ఒకవేళ ఆ వ్యక్తికి నేను ఏదో చేస్తానని చెప్పి వాళ్ళ భారం కనుక నా భుజం మీద వేసుకుంటే అయితే ఆ బాధ్యత నాకు నిత్యం గుర్తు చేస్తూనే ఉంటుంది. నేను ఎంత విశ్వ కార్యక్రమంలో ఉన్నా నాకు ఆ బాధ్యత గుర్తు చేస్తూనే ఉంటుంది అని బాబా చెప్తారు. అప్పుడు ఈ విషయం అక్కడ ఈ రోడా దుబాషి వింటుంది అనమాట. అంటే వెంటనే ఆవిడ మనసులో అనుకుంటుంది, అయితే ఎవరికైనా బాబా మీద ఒక బాధ్యత పెడితే ఆయనే చూసుకుంటారు అని ఆ మొక్క వినగానే ఆ విషయం చెప్పిన వెంటనే ఈ రోడా దుబాష్ కూడా అక్కడే ఉంది. మనసులో ఒక ఆలోచన వచ్చింది ఆవిడికి. అంటే తన కుర్రాడికి ఈ అలవాటు ఉంది, అది ఎలాగ మార్పించాలి అనుకుంటుంది కదా ఈ మేర్వాన్ దుబాష్కి. సరే ఈ మేర్వాన్ ఈ ముక్కు ఎగరేయడం ఈ సమస్య నాకు ఎప్పటి నుంచో ఉంది కదా, అది 100కి 100% బాబాకే విడిచిపెట్టేస్తాను అయితేను అని మనసులో అనుకుంటుంది వెంటనే. బాబా ఎప్పుడైతే ఆయనతో ఇలా అన్నారో అయితే నేను కొంచెం కూడా ఇంకా ఆలోచించాను, 100కి 100% బాబాకే విడిచిపెట్టేస్తాను అనుకుంటుంది. ఆ బాబా ఆ విషయం వినగానే ఆవిడ కూడా ఆ దర్శనంలో ఉంది. అలా ఇలా అనుకుందో లేదో ఆవిడ బాబా వెంటనే ఆ మేర్వాన్ ముక్కును ఎందుకు ఎగరేస్తున్నాడు, వాళ్ళు కూడా అక్కడే దర్శనంలో ఉన్నారు. బాబా ఆయన ఆవిడ వైపు చూసి మేర్వాన్ ముక్కును అలా, అప్పుడు అతనికి ఆ అబ్బాయికి అలవాటు కదా, ఆ సహవాసంలో ఉన్నప్పటికీ కూడా బాబాతో పాటు అలా ముక్కు ఎగరేస్తున్నాడు. ఎగరేస్తుంటే అప్పుడు బాబా అడుగుతారు అనమాట, ఎందుకు అలా ఎగరేస్తున్నావు అని బాబా అడుగుతారు. అప్పుడు రోడా చేస్తుంది, బాబా ఎన్నో విధాలు ప్రయత్నించాము, మేము ఎంతో చెప్పాము, కానీ అలవాటు మానుకోలేదు అంటుంది. ఆవిడ ఇలా అనుకుందో లేదో బాబా వెంటనే వీళ్ళ వైపు తిరిగి అడగడం జరుగుతుంది. బాబా మేర్వాన్ వైపు తిరిగి మేర్వాన్తో అంటున్నారు ఆ కుర్రానితో, అది ఎందుకు అలా చేస్తున్నావు, నువ్వు సరిగ్గా ఆ ముక్కు ఎగరేసినట్టు చేసి చూపిస్తే అది మంచి అలవాటు కాదు అని చెప్పి అతను ఎలా చేశాడో కూడా బాబా అలా చేసి చూపిస్తూ, బాబా అలా చేస్తూ అది మంచి అలవాటు కాదు, నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు అని బాబా అడుగుతూ, నువ్వు ఏదో రోజున అలా చేస్తే నిన్ను ఎవరో ఒకళ్ళు చాలా కఠినంగా కొడతారు, దెబ్బలాడతారు చూసుకో, బాగా కొడతారు సుమా చూసుకో అంటారు బాబా. ఏదో ఒక రోజు ఎవరో ఒకళ్ళు నిన్ను బాగా కొడతారు, ఇంకెప్పుడు అలా చెయ్యకు అని బాబా చాలా కొంచెం గట్టిగా కఠినంగానే చెప్పారు. చెప్తే ఈ సంఘటన జరిపింది మేర్వానికి మేర్వాన్ చెప్పారు బాబా. అప్పుడు ఆ సంఘటన చెప్తూనే బాబా ఇంకోటి కూడా చెప్తారు. మా అంటే బాబా తండ్రి షెరియార్జీ ఇరాని, మా తండ్రికి ఇప్పుడు నేను చెప్తున్నాను విను, మా తండ్రికి ఒక ఫ్రెండ్ ఉండేవాడు. అంటే షెరియార్జీ ఇరాని, బాబా తండ్రి షెరియార్జీ ఇరానికి ఒక ఫ్రెండ్ ఉండేవాడు. వాడికి కన్ను కొట్టే అలవాటు ఉంది, కన్ను గీటే అలవాటు ఉంది బాగాను, కన్ను ఎప్పుడు కూడా కొడుతుంది. అప్పుడు అలా ఒకసారి దారమ్మతి వెళ్తుంటే, ఆ రోజుల్లో ఈ ఇరానియన్స్ అందరూ వెళ్తుంటే, ఆ షెరియార్జీ కూడా రోడ్డు మీద వెళ్తుంటే, వాళ్ళ మిగతా ఇరానీ అందరూ రోడ్డు మీద జాలరి వాళ్ళందరూ వెళ్తుంటే తను కన్ను ఇలాగా గీటుతున్నాడు. అతనికి అలవాటుట బాబా గారి తండ్రి ఫ్రెండ్ అలవాటు చేసేసరికి వాళ్ళందరూ ఆ జాలరి వాళ్ళందరూ కూడా ఆ చుట్టుపక్కల జాలరి వాళ్ళు రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడే విపరీతమైన కోపం వచ్చేసి అప్పుడు వాళ్ళ తండ్రి గారి ఫ్రెండ్ ఎవరైతే ఇలా కన్ను గీటుతున్నాడో వాడిని తిట్టడమే కాక కొట్టబోయారట, ఎందుకు అలా చేస్తున్నావు అని. అప్పుడు ఈ షెరియార్జీ ఇరానీ బాబా తండ్రి ఆయన్ని కలగజేసుకుని, షెరియార్జీ ఇదండి, ఇది ఆయన తనకు అలవాటు, అతను ఏదో కావాలని ఆ పని చేయట్లేదు, అతను తెలియకుండానే చేసేస్తున్నాడు ఆ కన్ను గీటడం అని, అతను తెలియకుండానే చేసేస్తున్నాడు అని చెప్పి మీరు ఏమనకండి, అతనికి తెలియదు, ఇతనికి అలవాటు, తప్పు ప్రత్యేకించిగా ఆలోచన చేయలేదు అని క్షమించండి అని చెప్పి వాళ్ళందరినీ ఆ జాలర్లందరికీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి చెప్పి పంపించేస్తారు. అలా చెప్పి పంపించేసి వెళ్తుంటే మళ్ళీ కన్ను కొడతాడు ఈ బాబా గారి తండ్రి గారి ఫ్రెండ్. మళ్ళీ కన్ను కొట్టేసరికి అప్పుడు వాళ్ళకి తెలిసింది, ఆహా అతనికి అలవాటు కంటిన్యూస్ గా అలా కన్ను గీటుతూనే ఉన్నాడు, సో ఇతని ఇది తప్పుగా ఏం చేయటం లేదు అని వాళ్ళు గ్రహించి ఆ గ్రూప్ అందరూ ఎవరైతే కొట్టడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతారు. అంచేత బాబా అప్పుడు చెప్తారు మెహర్వాన్ తోటి, మన తూర్పు దేశాల్లో అయితే అలా కన్ను కొడితే అది చాలా తప్పు, అదేదో ఆ స్త్రీ కోసం ఎగబడుతున్నాడని భావం వస్తుంది అని, అందుకోసం ఆ జాలర్ల కోసం అంత కోపం వచ్చింది. అలాగే నువ్వు కూడా ఇలా ముక్కు ఎగరేస్తూ ఉంటే ఏదో ఒక రోజు నువ్వు దెబ్బలు తింటావు సుమా అని బాబా చెప్పాడు. నువ్వు అస్సలు అలా ఎగరేయడం మానేది అని చెప్తారు. చెప్పి అప్పుడు ఆదిని, ఆ పక్కనే ఉన్నటువంటి ఆది రోడా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళిద్దరిని కూడా పిలిచి, మీరు ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఆయన మేర్వాని ఇలాగే కన్ను ఎగరేస్తున్న ముక్కు ఎగరేస్తున్నట్లయితే నువ్వు నాకు టెలిగ్రామ్ ఇవ్వండి అని బాబా చెప్తారు. అంటే ఇంటికి వెళ్ళాక కూడా అలా చేస్తే టెలిగ్రామ్ ఇవ్వమని బాబా చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ టెలిగ్రామ్కి అయ్యే ఖర్చులు కూడా మేర్వాన్ అవసరాలకి ఇచ్చేటువంటి డబ్బులోంచి తీసేసుకుంటాను. అప్పుడు వాళ్ళ తల్లి రోడా, ఈ మేర్వాన్ తల్లి రోడా దుబాష అంటుంది అనమాట, ఆ టెలిగ్రామ్కి ఎంత ఖర్చు అయ్యిందో ఆ ఖర్చు అంతా కూడా బాబా నేను వాడికి ఇచ్చి పాకెట్ మనీలో తీసేసుకుంటాను అని చెప్తుంది అనమాట. చెప్తే బాబాతో బాబా అంటారు, లేదు లేదు, నువ్వు సగమే భరించు, సగమే కట్ చేయి, పూర్తిగా కట్ చేయకు అని బాబా చెప్పడం జరుగుతుంది.
అప్పుడు ఆ రోజు నుంచి కూడా ఆ మెహర్వాన్ దుబాష్ మళ్ళీ ముక్కు ఎగరేయడం మానేశాడు, మంచి అలవాటు చేసుకున్నాడు. తర్వాత కొన్ని సంవత్సరాల వరకు కూడా బాబా కఠిన ఏకాంతవాసంలో ఉన్నా కూడా వీళ్ళ దగ్గరికి వచ్చేవారు, ఓ మాటలు ఉత్తర ప్రత్యుత్తరాలు అన్ని అనుమతించేవారు. వీళ్ళకైతే ఇప్పుడు ఏకాంతవాసంలో ఉన్నప్పుడు కూడా వచ్చేవారు. అప్పుడు బాబా టెలిగ్రామ్ ఇమ్మని చెప్పారు కదా, ఆ భయంతో ఇతను మళ్ళీ ఆ కుర్రాడు బాబా క్షణంలో మార్చాడు ఆ కుర్రాడిని. ఆ మళ్ళీ ఆ అలవాటు ఎగరేయడం అనే అలవాటు పోయింది ఆ కుర్రాడికి. అప్పుడు ఒకసారి ఆది ఇరాని దోడా దుబాషి కూడా మెహర్వాన్ తోటి ఒకసారి ముక్కు ఎగరే బాబాకు టెలిగ్రామ్ పంపిస్తాం, ఒకసారి కనుక మళ్ళీ ఎప్పుడైనా చేస్తే బాబాకు టెలిగ్రామ్ ఇస్తాం అన్నారు వాళ్ళు. అంటే లేదు, మీరే బలవంతంగా నా చేత ముక్కు ఇలా ఎగరేయించారని నేనే బాబాకి టెలిగ్రామ్ ఇస్తానని మెహర్వాన్ అన్నట్ట. వాళ్ళు మెహర్వాన్ తల్లిదండ్రులతో అన్నట్ట, మీరే నా చేత అలా చేయించారని నేనే బాబాకి టెలిగ్రామ్ ఇస్తాను అన్నట్ట కుర్రాడు. ఇది మెహర్వాన్ దుబాషి యొక్క అనుభవాలు. ఈ మెహర్వాన్ దుబాషికి మనం చూస్తూ ఉంటాం, మనం మెహరాబాద్ లో వెళ్ళినప్పుడు చాలా అనుభవాలు ఉన్నాయి. ఈయనకి ఒక ఈ అలవాటు కాదు, ఒక సైకిల్ కొనాలన్నా వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నో అనుభవాలు బాబాతోటి చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ 60 నుంచి 65 ప్రాంతాల్లో ఎప్పుడు కూడా వీళ్ళు బాబా దర్శనానికి వచ్చారు. మొట్టమొదట్లో కరాచీలో ఉండేవారు, తర్వాత పూనాకు వచ్చేసారు. అప్పటి నుంచి కూడా బాబాతో నిత్యం గురుప్రసాద్లో దర్శనాలకు అస్తమానం కూడా వస్తూ ఉండేవారు వీళ్ళు అనమాట. సో ఎన్నో అనుభవాలు ఉన్నాయి వీళ్ళ లైఫ్ లో. ఈయన లైఫ్ లో ఈయన సంఘటనలన్నీ కూడా మండలితో పాటిన అనుభవాలు అని అందరికీ చెప్తూ ఉంటాడు ఈయన, మనం చూస్తూ ఉంటాం ఈయన్ని. ఈ మెహర్వాన్ దుబాషి అలా బాబా చిన్న అలవాటు అంటే బాబా ఇక్కడ మనం ఇక్కడ దీంట్లో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరిదైనా ఆ బాధ్యత నేను తీసుకుంటే నా భుజాల మీద పడితే నేను ఎంత విశ్వ కార్యక్రమంలో ఎన్నో పనులు అంటే మన ఒక్కడిదే కదా, ప్రతి వారి సమస్య బాబాదే, ప్రతి వారి ప్రాబ్లం, ప్రతి వారి బాధ భగవంతుడిదే. కాబట్టి అంత విశ్వ కార్యక్రమంలో ఉన్నా కూడా, పూర్తిగా మునిగిపోయి ఉన్నా కూడా, నాకు ఆ వ్యక్తి యొక్క భారం యొక్క బాధ్యత నేను ఎప్పుడైతే వేసుకుంటానో, ఆ నా భుజాల మీద వేసుకుంటానో, ఆ బాధ్యత నాకు గుర్తు చేస్తూనే ఉంటుంది. వాళ్ళ కోసం నేను ఎలా అయినా సరే సర్వం చేస్తాను అని బాబా చెప్పారు. అంచేత మనం కూడా మనం బాబా మీద పూర్తిగా 100కి 100% విశ్వాసంతో ప్రతిదీ విడిచిపెట్టినట్టయితే ఆయనే మనకి చూసుకుంటారు. ఇది బాబా మనకి ఇచ్చినటువంటి హామీ మనందరికీ తెలుసు. ఇవాళ ఈ విషయాలు నాకు ఇవాళ అవకాశం వచ్చింది కాబట్టి ఇది లార్డ్ మెహర్ లోనివే 22 ఇన్సిడెంట్లను నేను మీతో చెప్పడం జరిగింది. జై బాబా. ఇవాళతో అందరికీ జై బాబా. 5:30 అయింది. అవతార్ మెహర్ బాబాకి ఇంకా మిగతా పాడిన వాళ్ళు పాడుకుందాం. జై బాబా. జై బాబా. విశాలి, జై మీరు ఒక పాట పాడండి విశాలి గారు.
జై మీరు బాబా అండి. అవతార్ జై. ప్రేమికులారా, సోదరులారా, ప్రేమికులారా.